పూర్వకాలంలో 11వ శతాబ్దంలో కృష్ణానదికి ఆ వైపునున్న పల్నాడు జిల్లా దాచేపల్లి మండలంలోని తంగెడ ప్రాంతాన్ని అనుముల మాచిరెడ్డి అనే ప్రభువు పరిపాలించేవాడు. ఒకరోజు రాత్రి మాచిరెడ్డికి కలలో కనిపించిన స్వామి, మీ గ్రామానికి సమీపంలో ఉన్న కృష్ణానదికి అటువైపునున్న అడవిలో స్వయంభుడనై ఉన్నాను అని చెప్పాడు. వెంటనే మాచిరెడ్డి తన పరివారంతో ఆ ప్రాంతమంతా వెతికించినా స్వామి జాడ కనిపెట్టలేకపోయాడు. దాంతో మనస్తాపం చెందిన మాచిరెడ్డి ఒక చెట్టు కింద పడుకొని నిద్రించాడు. కలలో నిన్ను కనిపెట్టలేని బ్రతుకు వృధా, ఇక్కడే తనువు చాలిస్తానని మాచిరెడ్డి చెప్పగా స్వామి కరుణించి ఎదురుగా ఆరెచెట్టుపై ఉన్న గరుడ పక్షి ఎగిరి ఎక్కడ వాలితే అక్కడే తాను ఉన్నానని చెప్పగా నిద్రలోంచి లేచిన మాచిరెడ్డి గరుడ పక్షి వాలిన చోట గుహను తొలగించి చూడగా సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చాడు.